జన్మ జన్మైంది సార్ చర్మ ధనమైంది అన్నగారిని తీశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మనం పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు సార్ ఈ కాలు తీసారు షుగర్ యాక్సిడెంట్ అయితే మొక్కల దాకా తీసారు రెండు సంవత్సరాలు తమరు గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో ఐదు చాలా పడిపోయాను రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ యాసి మా మనకి మీ దగ్గర అమ్మ దీవెన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జీఎస్టీ మూలాన నాకు నలభై రూపాయలు మిగులుతాయి ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్ కి రెండు వేలు అయ్యింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ అయితే కాబట్టి ఇంటి అది ఒకటి జీవనోపాధి ఉంది సార్ చాలా సంతోషం చేస్తాం అలాగే సార్ మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా